Ramulamma the fire brand. ఆమె నిర్ణయాలు, వాదనలు, సంధించే ప్రశ్నలు రాజకీయాన్ని షేక్ చేస్తుంటాయి. అలాంటి విజయశాంతి ఇప్పుడు సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఎన్నికల ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరిన రాములమ్మ పార్టీ అధికారంలో ఉన్న సైలెంట్గానే కనిపిస్తున్నారు. విజయశాంతి మౌనంపై కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి ఆరా తీస్తున్నారు. ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు మౌనంగా ఉన్నారు, ఏం జరిగింది, ఇలా ప్రతి విషయం కూపీ లాగుతున్నారట. రాములమ్మతో భేటీకి రెడీ అవుతున్నారని టాక్ ఇప్పుడే జరుగుతుంది. విజయశాంతి మళ్ళీ యాక్టివ్ కాబోతున్నారా? విజయశాంతి ఒకప్పుడు వెండి తెరపై ఓ వెలుగు వెలిగి ఆ తర్వాత తెలంగాణ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న నాయకురాలు. తెలంగాణ ఉద్యమంలోనూ కీలకంగా పనిచేశారు. తల్లి తెలంగాణ పేరుతో సొంతంగా పార్టీ పెట్టి ఆ తర్వాత కేసీఆర్ ఆహ్వానంతో దాన్ని అప్పటి టీఆర్ఎస్లో విలీనం చేశారు. కారు పార్టీ నుంచి ఎంపీగా గెలిచి పార్లమెంట్లోనూ తెలంగాణ వాణ్ణి గట్టిగా వినిపించారు. అయితే ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాలతో కేసీఆర్తో విభేదించిన రాములమ్మ తెలంగాణ ఇచ్చిందే సోనియానే అంటూ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. హస్తం పార్టీలో తనకు తగిన ప్రాధాన్యత దక్కడం లేదని ఆ తర్వాత కమలం పార్టీ గూటికి చేరిపోయారు. 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీకి గుడ్ బై చెప్పి మళ్లీ తిరిగి కాంగ్రెస్లో చేరారు. హస్తం పార్టీలోనే ఉన్నా ఆమె ప్రస్తుతం యాక్టివ్గా కనిపించడం లేదు. దీంతో రాములమ్మ ఎక్కడా అంటూ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఫోకస్ పెట్టారట. కాంగ్రెస్ అధికారంలో ఉన్న పార్టీ కార్యక్రమాలకు మాత్రం రాములమ్మ దూరంగా ఉంటున్నారు. ఏదైనా ఉంటే కొద్ది రోజుల ముందు వరకు ట్విట్టర్లో రియాక్ట్ అయ్యేవారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలోనూ కనిపించడం లేదు. తెలంగాణ రాజకీయం రగిలిపోతున్నా, అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తున్నా రాములమ్మ మాత్రం రియాక్ట్ కావడం లేదు. నిజానికి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేతలు ఎవరైనా సరే యాక్టివ్గా ఉంటారు. అయితే విజయశాంతి మాత్రం పార్టీ పవర్లోకి వచ్చాక సైలెంట్ అయిపోవడం ఇంట్రెస్టింగ్గా మారింది. ఆమెను పార్టీ పిలవడం లేదా, లేదంటే పార్టీ నేతల వైఖరి నచ్చకే ఆమెను దూరంగా ఉంటున్నారా అనే చర్చ నడుస్తుంది. ఎన్నికల టైంలో విజయశాంతి సేవలు వినియోగించుకున్న కాంగ్రెస్ నేతలు ఆ తర్వాత ఆమెను పట్టించుకోవడం మానేశారా? దీంతో రాములమ్మ కూడా సైలెంట్ అయ్యారనే చర్చ జరుగుతుంది. అయితే మళ్లీ ఆమె పేరు గాంధీ భవన్లో రీసౌండ్ ఇస్తుంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన మీనాక్షి నటరాజన్ తన మార్క్ నిర్ణయాలతో దూసుకుపోతున్నారు. పార్టీలో ఏం జరుగుతుంది, ఎవరి పనితీరు ఏంటనే దానిపై వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే రాములమ్మ గురించి కూడా మీనాక్షి ఆరా తీశారట. విజయశాంతి పార్టీకి ఎందుకు దూరంగా ఉంటున్నారు, ఎందుకు ఆమె పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం లేదని పార్టీ నేతలను ప్రత్యేకంగా అడిగి తెలుసుకుంటున్నారని తెలుస్తుంది. విజయశాంతి లాంటి సీనియర్ లీడర్స్ని పార్టీ సరిగ్గా ఉపయోగించుకోవడం లేదన్న ఫీడ్బ్యాక్ వచ్చిందట.
రాములమ్మ లాంటి వారి నేతల సేవలు పార్టీకి అవసరమని మీనాక్షి నటరాజన్ ఓ అభిప్రాయానికి వచ్చారని టాక్. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకు ప్రచారం కల్పించడం, ప్రతిపక్షాల విమర్శలకు కౌంటర్ వేయడం లాంటివి విజయశాంతి లాంటి వాళ్ళు సమర్థవంతంగా చేయగలరని మీనాక్షి భావిస్తున్నారట. దీంతో మళ్లీ పార్టీకి విజయశాంతిని దగ్గర చేసే చర్యలపై దృష్టి పెట్టారనే చర్చ జరుగుతుంది. అసలు విజయశాంతి ఎక్కడున్నారని ఆరా తీసిన మీనాక్షి ఆమె ఎక్కడున్నా సరే టచ్లోకి వెళ్లాలని ఓ పార్టీ నేతను ఆదేశించినట్లు సమాచారం. త్వరలోనే విజయశాంతి నివాసానికి స్వయంగా వెళ్లి ఆమెతో మాట్లాడాలని డిసైడ్ అయ్యారట మీనాక్షి. ఇదే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర చర్చకు దారితీస్తుంది. మీనాక్షి వెళ్లి కలిసిన రాములమ్మ సానుకూలంగా రియాక్ట్ అవుతారా? ఎందుకు మౌనంగా ఉండాల్సి వస్తుందో రివీల్ చేస్తారా? రాములమ్మ చెప్పబోయే విషయాలు పార్టీలో ఎవరినైనా ఎఫెక్ట్ చేసే అవకాశం ఉన్నదా? ఇలా రకరకాల ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. ఏమైనా ఇన్నాళ్లకు మళ్లీ రాములమ్మ పేరు మళ్లీ తెరపైకి రావడంతో కాంగ్రెస్లో కొత్త చర్చ మొదలైనట్లు కనిపిస్తుంది.